యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? ఉదయం లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే శ్రేష్టమైన వాగ్దానాలు నిన్ను నన్ను మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాయి కదా. మరి ఈ దినం కూడా దేవుడు చక్కటి ప్రశస్తమైన వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామండి. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. Praise the lord, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభువారు మనకిస్తున్నారు. ఆయన అంటున్నారు, నువ్వు భయపడక్కర్లేదు, నిన్ను బాధించువారు నీకు దూరముగా ఉందురు అని ప్రభువారు సెలవిస్తున్నారు. ప్రియ పిల్లలారా, మరి మీ జీవితంలో వచ్చే మరి ఎటువంటి సమస్యలను బట్టి మీరు భయపడిపోతున్నారో, అనారోగ్య సమస్యలే కావచ్చు, ఆర్థికపరమైన సమస్యలే కావచ్చు, కుటుంబ సమస్యలే కావచ్చు, ఆ సమస్యల్లో మీరుంటూ మరి ఆ సమస్యల్ని అస్తమానం తలంచుకుంటూ భయపడిపోతున్నారా? ఇవి ఎప్పుడూ నాతోనే ఉంటాయేమో, మరి జరగబోయే రోజుల్లో కూడా ఇవే సమస్యలు ఉంటాయేమోనని జరిగిన దినాలు తలంచుకొని అలాగే జరగబోయే భవిష్యత్తును ఆలోచించుకుని భయపడుతున్నారా? ఈ ఈ సమస్యలు నా నుండి పోవేమో, నా బ్రతికింతేనేమో, నా పరిస్థితులు ఇలాగే ఉండిపోతాయేమోనని ఒకవేళ కృంగిపోతున్నారా? ప్రియదేవుని బిడ్డ, అంత మాత్రమే కాదు కానీ మరి ఒకవేళ నీ శరీరంలో ఉన్న అనారోగ్యం నిన్ను బాధిస్తుందా? అలాగే అప్పు బాధలు మిమ్మల్ని బాధిస్తున్నాయా? అలాగే మీ వ్యక్తిగతంగా ఉన్న సమస్యలు మిమ్మల్ని బాధిస్తున్నాయా? నిందలు కావచ్చు, అవమానాలు కావచ్చు, ఇవన్నీ మిమ్మల్ని బాధిస్తున్నాయా?
అలాగే అనేక మంది శత్రువులు మీకు ఎదురై అనేక మంది మిమ్మల్ని బాధిస్తున్నారా? అనేక రకాల మాటల చేత మిమ్మల్ని బాధ పెడుతున్నారా? ఆ బాధలన్నీ తట్టుకోలేక మరి కృంగిపోతున్నారా? ఇక నా జీవితం అంతా ఇంతే అని అనుకుంటున్నారా? రోజులు గతించిపోతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి, అయినా నా పరిస్థితి ఇక మారట్లేదు, నా బాధలు ఎప్పుడు చూసినా ఇవే బాధలు, ఇవే అప్పులు, ఇవే అనారోగ్యాలు, ఇవే నిందలు, ఇవే అవమానాలు, ఇవే నిరుద్యోగ సమస్య అని బాధపడుతున్నారా నాన్న? మరి ఏ పరిస్థితి నిన్ను బాధపరుస్తుందో కానీ దేవుడి ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు నాన్న. నిన్ను నిన్ను బాధించే వారందరూ కూడా నీకు దూరం అయిపోతారని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నారు. నువ్వు అనుకుంటున్నావు రాబోయే భవిష్యత్తు కూడా ఇలా ఉంటుందేమో, ఇవే బాధలు ఉంటాయేమో, వచ్చే సంవత్సరం కూడా నా బ్రతుకంతా ఇలాగే ఉండిపోద్దేమో, ఇవే పరిస్థితులేమో, ఇక నా జీవితం మారదేమో. అలాగే యవ్వన బిడ్డలు కూడా మా జీవితాల్లో మరి వివాహం కాదేమో అనుకొని బాధపడుతున్నారా? మరి మేము చదువుకున్న చదువులకు ఉద్యోగాలు రావేమో అని ఇప్పటి వరకు బాధపడుతున్నారా? నిరుద్యోగ సమస్య మిమ్మల్ని భయపెడుతుందా? మరి ఏ ఏ పరిస్థితులు మిమ్మల్ని భయపెడుతున్నాయో, ఏ యొక్క సమస్యలు మిమ్మల్ని బాధిస్తున్నాయో, ప్రియ దేవుని బిడ్డ, ప్రభువారు మీతో మాట్లాడుతున్నారు నాన్న. ఆయన అంటున్నారు, నువ్వు భయపడక్కర్లేదు, నిన్ను బాధించే వారందరూ నీకు దూరంగా ఉంటారని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, ఈ ఉదయకాలం ఎంత చక్కటి వాగ్దానం ప్రభు మనకిస్తున్నారు నాన్న. నిన్ను నిన్ను భయపెట్టే ప్రతి పరిస్థితిని ఆయన మార్చబోతున్నారు. నిన్ను బాధించిన ప్రతి సమస్య నుంచి దేవుడు నీకు విడుదల ఇవ్వబోతున్నారు రాబోయే దినాలలో. మరి దేవాది దేవుడు నీ పరిస్థితులన్నిటినీ కూడా చక్కపరచబోతున్నాడు. నువ్వు అనుకున్నట్టు అదే సమస్యలు, అవే బాధలు, అవే అనారోగ్య పరిస్థితులు, అవే నిందలు, అవే అవమానాల్లో దేవుడు నిన్ను ఉంచడు. ఆయన అంటున్నారు, ఇవేమి నీకేమి ఉండవు, నువ్వు బాధపడొద్దు, నిన్ను బాధించిన వారందరినీ నేను దూరం చేస్తానని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ఇంకెందుకండి భయం, ఇంకెందుకండి కృంగుదల? ధైర్యం తెచ్చుకోండి. ఇంకా భయం అనేదే మీ దగ్గరకు రానియొద్దు. భవిష్యత్తు ఎలా ఉంటుందో అని భయపడొద్దు. ఇక నుంచి దేవుడు నీకు అన్నీ మంచి దినాలు ఇవ్వబోతున్నారు. నీ యొక్క ప్రతికూలమైన పరిస్థితులన్నీ కూడా దేవాది దేవుడు చక్కపరచబోతున్నాడు.
అందుకే ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి. ఎందుకనంటే వాగ్దానం ఇచ్చింది ఒక మానవుడు కాదు, నీతో మాట్లాడుతున్న వారు సర్వశక్తిమంతుడైన దేవుడు అంటున్నారు. ఆయన అంటున్నారు, నీ పరిస్థితిని నేను మారుస్తాను అంటున్నారు. నువ్వు బాధపడొద్దు, భయపడొద్దు అని దేవుడు చెప్తున్నారు కదా. మరి ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారు కదా, ఈ వాగ్దానాన్ని నమ్ముతున్నారు కదా, వాగ్దానం ఇచ్చిన యేసయ్య నమ్ముతున్నారు కదా. అయితే దేవాది దేవుడు ఈ వాగ్దానాన్ని మీ అందరి జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మహాగణుడా, నీకే వందనాలు, స్తోత్రాలు యేసయ్యా. ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన చక్కటి వాగ్దానాన్ని బట్టి నీకే కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, మీరు భయపడనక్కర్లేదు, మిమ్మల్ని బాధించు వారందరూ దూరం అవుదురని మీరు మాకు ఆయన వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు. ఈ వాగ్దానాన్ని ప్రభు ఎంతమంది నమ్మి వారి హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారో అయ్యా, ఈ వాగ్దానము ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడునుగాక. ప్రియ తండ్రి, అలాగే ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల జీవితాల్లో ఎటువంటి బాధల్లో ఉన్నారో, వేదనలో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో తండ్రి, వారందరినీ కనికరించయ్యా, నీ కృపను అనుగ్రహించి ప్రభువా, వారికున్న సమస్యల నుంచి, వేదన నుంచి, బాధ నుంచి, కన్నీరు నుంచి వారిని విడిపించమని ప్రార్థిస్తున్నామయ్యా. ఏ ఏ సమస్యలు వారిని బాధిస్తున్నాయో, అది అప్పు సమస్య కావచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, వ్యక్తిగత సమస్య కావచ్చు, నా తండ్రి నాయన ఏ సమస్య అయినా అది నాయన యేసుక్రీస్తు నామంలో తొలగిపోవునుగాక. తండ్రి నాయన చెదిరిపోయిన కుటుంబాలను కట్టండి అయ్యా. అయ్యా నాయన, యవ్వన బిడ్డల జీవితాల్లో వివాహం కాక బాధపడుతున్న వారికి వివాహాలు జరిగించండి, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి, కోర్టు కేసుల్లో నీ బిడ్డలకు న్యాయం జరిగించండి, భూ వివాదాలను పరిష్కరించండి ప్రభువా. అలాగే నా తండ్రి యేసయ్య తండ్రి నాయన, ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి వారి జీవితంలో నూతన కార్యములు జరుగునుగాక. అయ్యా, ఈ యొక్క సంవత్సర కాలం అంతా నీ కృపాక్షేమములతో వారు మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే నాయన, ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మా అందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమెన్.